హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన mister three sixty super star batsmen అయినటువంటి టీ ట్వంటీ ప్రస్తుత కెప్టెన్ అంటే మన సూర్యకుమార్ యాదవ్ గురించి తెలిసిన విషయం కదా. తన క్రీజ్లో ఉన్నంతసేపు ఏ బౌలర్ కూడా భయపడేసిందే. తన ఆట తీరుతో గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నెంబర్ వన్లో కొనసాగుతున్నట్టు మన సూర్యకుమార్ యాదవ్ పైన మరి కన్నేసిందంట కేకేఆర్. అయితే ముంబై ఇండియన్స్కు ఆడుతున్నటువంటి మన సూర్యకుమార్ యాదవ్ అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ మరి అందించిన కీలక ఆటగాడు ఉన్నటువంటి మన సూర్యకుమార్ యాదవ్ టీ ట్వంటీ ప్రపంచ కప్ తర్వాత తను ఒక్కసారిగా స్టార్డమ్ మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక టీ ట్వంటీ మ్యాచ్లకు మన పూర్తి స్థాయిగా కెప్టెన్గా అయినటువంటి మన సూర్యకుమార్ యాదవ్ ఇప్పుడు ఒక హాట్ కేక్లా మారని చెప్పుకోవచ్చు. ఆ హాట్ కింద ఒకసారి చూసుకుందాం. వాస్తవానికి ముంబై ఇండియన్స్ కెప్టెన్గా ప్రస్తుతం రొటేషన్ పద్ధతిలో మరి హార్దిక్ పాండ్యా ఉండడం జరిగింది. ఇక మన హార్దిక్ పాండ్యా ప్లేస్లో మరి ముంబై ఇండియన్స్ కెప్టెన్గా మరి తనని తీసుకుంటారా లేకుంటే బయటికి వెళ్ళి మరి కేకేఆర్కి వెళ్తాడా అని చెప్పి ఇప్పుడు హాట్ టాప్ కేకలాగా మారని చెప్పుకోవచ్చు. అయితే కేకేఆర్ టీంలో ఫస్ట్గా ఆడినటువంటి మన సూర్యకుమార్ యాదవ్ అదే జట్టుకు వైస్ కెప్టెన్ కూడా ఉండడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు కేకే టీం కేకేఆర్ టీంలో ఆడినటువంటి మన సూర్యకుమార్ యాదవ్ వైస్ కెప్టెన్గా ఉండడం జరిగింది. అయితే కేకేఆర్ యజమాని అయినటువంటి మన షారుఖ్ ఖాన్ ఇప్పుడు మన సూర్యకుమార్ యాదవ్కి ఒక మంచి ఆఫర్ ఇచ్చాడట. ఆ ఆఫర్ ఏంటంటే నీకు ఆటగాడుగా యాభై కోట్లు ఇచ్చి కెప్టెన్ కూడా ఇస్తాం, మా జట్టుకు రా అని చెప్పి తను ఆఫర్ ఇస్తుండట. అయితే ముంబై వదులుకుంటుందా లేదా చూడాలి. అయితే చాలామంది ఫ్యాన్స్కు అయితే ముంబై ఇండియన్స్కి వచ్చినాక ఆటను పూర్తిగా మార్చుకొని టీమిండియాలో కీలక ఆటగాడిగా ఎదిగినటువంటి సూర్యకుమార్ యాదవ్ మరి తిన్నింటి వాసలు లెక్క పెట్టొద్దు, నువ్వు ముంబై ఇండియన్స్కే ఉండాలని చెప్పి కూడా అభిమానులు కోరుకుంటున్నారు.